ఇప్పుడు మీరు వింటున్న కథ పేరు తలవంచనివాడు. భీమరాజు అనే గొప్ప శ్రీమంతుడికి సత్యవతి అనే కూతురుండేది. ఆ పిల్ల తప్ప వేరే సంతానం లేనందున ఆయన తన కుమార్తెకు యోగ్యుడైన వరుణ్ణి చూసి పెళ్లి చేసి తన ఇంటనే ఉంచుకొని తన తదనంతరం తన ఆస్తిని అల్లుడికే ఇవ్వాలని ఉద్దేశించాడు. ఇదేమంత పెద్ద కోరిక కానప్పటికీ అది తీరటం దాదాపు అసాధ్యమైపోయింది. ఏమంటే భీమరాజు భార్య నరసమ్మ గయ్యాళి గచ్చపొద. బయట ఎంత పేరు ప్రఖ్యాతులున్నా భీమరాజు ఆమె ముందు పిల్లిలా అయిపోయేవాడు. ఆమె ఎవరి మాట వినదు, అందరూ ఆమె మాట వినాలి. అది ఆమె వైఖరి. భర్త ఎప్పుడైనా పొరపాటున స్వతంత్రంగా ఏదైనా చేస్తే ఆమె మహంకాళి అయిపోయేది. తన కూతురు కూడా తన కాబోయే భర్తను చెప్పుకింది తేలులాగా ఉంచుకోవాలని ఆవిడ అభిప్రాయం. కానీ సత్యవతికి తగిన సంబంధాలు రాలేదు. ఆమె తల్లి సంగతి తెలిసిన వారెవరూ ఆమెను చేసుకోవటానికి ఒప్పుకోలేదు. అత్తవారింటనే ఉండిపోవాలన్న నియమానికి అసలే ఒప్పుకోలేదు. కలవారితో సంబంధం కదా అని కక్కుర్తిపడి ఎవరైనా సత్యవతిని పెళ్లాడతామని వస్తే వాళ్ళు నరసమ్మకి నచ్చలేదు. ఆమె పెళ్లిళ్ల పేరయ్యనొకొండి పట్టుకొని, అమ్మాయికి తగిన సంబంధం ఎక్కడైనా దొరుకుతుందేమో చూడండి, పిల్లవాడికి ఆస్తిపాస్తులుండనవసరం లేదు, అమ్మాయికి తగిన జోడుగా ఉండాలి, ఆ పైన అల్లుడు మన దగ్గరే ఉండి మన చెప్పు చేతుల్లో మెలగటం ముఖ్యం అని చెప్పింది. పెళ్లిళ్ల పేరయ్య కాళ్లకి బలపాలు కట్టుకుని ఊరూరు తిరిగాడు. కానీ నరసమ్మకు నచ్చే సంబంధం ఎక్కడా కనిపించలేదు. ఒక గ్రామం నుంచి ఆయన మరొక గ్రామానికి పోతూ ఉండగా ఒక రావి చెట్టు కింద ఒక యువకుడు విచారంగా కూర్చుని కనిపించాడు. అతడి వయస్సు 20 ఉండవచ్చు, కానీ చాలా పొట్టివాడు. అతనిలో మరే లోపాలు లేవు, సలక్షణంగా ఉన్నాడు. ఏం నాయనా, ఎవరు నువ్వు, ఎందుకిలా విచారంగా కూర్చొని ఉన్నావు అని పెళ్లిళ్ల పేరయ్య ఆ కుర్రవాణ్ణి అడిగాడు. దానికా కుర్రవాడు, నా పేరు గరటన్న, ఈ పక్క గ్రామంలో ఉండే అయ్యప్పగారు అబ్బాయిని. మా నాన్న నన్ను చూసినప్పుడల్లా రుసరుసలాడతాడు. ఈ పొట్టి వెధవకు ఎవరు పిల్లనివ్వరు, వీడెందుకు పనికిరాడు అని శాపనార్థాలు పెడుతూ ఉంటాడు. ఈ శాపనార్థాలు విని విని నాకు ప్రాణం విసిగిపోయింది. ఇంటి నుండి బయలుదేరి వచ్చేశాను. ఎక్కడికైనా వెళ్ళి ఎలాగూ బతుకుతాను అన్నాడు. ఓరిపిడుగా, అయ్యప్ప కొడుకు గరట్రాజువా నువ్వు? ఏది నీ చెయ్యి ఒక పర్యాయం చూడని అంటూ పెళ్లిళ్ల పేరయ్య గరటన్న చెయ్యి తీసుకుని హస్తసాముద్రికం తెలిసిన వాడిలాగా పరీక్షించి, నీ తండ్రి ఎంత పిచ్చివాడు, నీకు శ్రీమంతుల పిల్ల రాసిపెట్టి ఉన్నది, గొప్ప ధనయోగం, అందరూ నీకు తల వంచవలసిందే, అలాంటి జాతకం నీది, నా వెంటరా చెబుతాను అన్నాడు. ఈ మాట విని గరటన్న పరమానందం చెందాడు. పెళ్లిళ్ల పేరయ్య తన పాలిటి భాగ్యదేవతగా వాడికి కనిపించాడు. ఇద్దరూ కలిసి బయలుదేరారు. దారిలో పెళ్లిళ్ల పేరయ్య గరటన్నకు ఒక సలహా ఇచ్చాడు. ఎవరుగాని నీ ఎత్తుకు వంగి మాట్లాడితే గాని జవాబు చెప్పకు అని. ఆయన కుర్రవాణ్ణి తన ఇంట ఉంచి నరసమ్మ వద్దకు వెళ్ళి, అమ్మాయికి భేషైన వరుణ్ణి తెచ్చాను, అబ్బాయిలో ఒకటే కాస్త లోపం కనిపిస్తున్నది, పొట్టివాడు అన్నాడు.
ఏం పొట్టివాడైతే మరీ మంచిది, చెప్పిన మాట మరింత బాగా వింటాడు అన్నది నరసమ్మ. బాగా చెప్పారు. అయితే ఒకటుంది, మనం వంగి మాట్లాడితే గాని జవాబు చెప్పడు, పొట్టివాడు కాదు అన్నాడు పెళ్ళిళ్ల పేరయ్య. దానికేం, అదేమంత కష్టమైన పని, అలాగే మాట్లాడదాం అన్నది నరసమ్మ సంతోషంగా. పెళ్లి చూపులయ్యాయి, పెళ్లి కూడా అయ్యింది. పెళ్లిపీటల మీదనే నరసమ్మ అల్లుణ్ణి అదుపులో ఉంచాలని చూసింది. కాని వాడు ఆమెను లక్ష్య పెట్టలేదు. ఆమె వంగి మాట్లాడితేనే గాని జవాబు కూడా చెప్పలేదు. పెళ్లి కాగానే వధూవరులను గుడికి తీసుకుపోయారు. దారిలో నరసమ్మ పెళ్లిళ్ల పేరయ్యతో, అల్లుడితో అస్తమానము వంగి మాట్లాడవలసిందేనా, చాలా కష్టంగా ఉన్నది అన్నది అసంతృప్తిగా. ఇంతలో అందరూ గుడి ద్వారం చేరుకున్నారు. ద్వారం చాలా పొట్టిది. అందరూ తలలు వంచి గుడి ఆవరణలోకి వెళ్ళితే గరటన్న మాత్రం తల వంచకుండానే లోపలికి వెళ్ళాడు. చూశారా, వాడు దేవుడికే తల వంచే రకం కాదు, మనకు వంచుతాడా అన్నాడు పెళ్ళిళ్ల పేరయ్య. నరసమ్మ నోరు వెళ్ళబెట్టింది.